భాగస్వామ్యం ఇస్తాం, మేము ఇంతకంటే రేట్ ఎక్కువ ఇస్తామని వచ్చిన వాళ్ళని కూడా నిరాకరిస్తున్నట్టు అర్థమైంది. అధికారులకు అట్లాగే ఈ సంస్థల మధ్య రహస్య ఒప్పందం ఉన్నట్టే లెక్క. వీళ్ళు వాళ్ళ దగ్గర పోతున్నారు, వాళ్ళు వీళ్ళ దగ్గరికి వస్తున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వీళ్ళు పోతున్నారు, చెప్పిన ప్రకారం వాళ్ళ దగ్గరికి వీళ్ళు పోతున్నారు నేను అంటున్నాను. అట్లాగే చాలా సార్లు ప్రమాదాలకు కారణమవుతున్నాయి ఏవైతే మనకు స్క్రోలింగ్ జరిగే మనకు ఉన్నాయో. పంజాగుట్ట చౌరస్తాలో చిన్న సంఘటన చెప్తాను నేను. నా కారు 10 కార్ల వెనుక ఉన్నది. ముందటి కారు అయినా ఆ మీద స్క్రోలింగ్ జరుగుతుంటాయి కదా, ఆ మన ఫ్లైఓవర్ పక్కన అడ్డంగా చౌరస్తాలు కూడా వేస్తున్నారు. అయితే కారు కనబడడం లేదు, అందరూ హార్న్లు కొడుతున్నారు. ఏమిటంటే ఆ అందమైన బొమ్మలు వస్తున్నాయి, దాన్ని చూసుకుంటూ కూర్చున్నాడు. అంటే కారు డ్రైవర్ మర్చిపోయింది అన్నట్టు. అంటే అప్పటికి ఇద్దరు పక్క వాడు హెచ్చరిస్తే తప్ప కారు
అవును, ఇలాంటి చాలా సందర్భాలు గతంలో చూసాం సార్. యాక్సిడెంట్స్ అయిన సందర్భాలు కూడా చూసాం.
అవును. అందుకని మీరు అవుటర్ రింగ్ రోడ్ మీద ఒక్క అడ్వర్టైజ్మెంట్ కనపడ చూసింది కదా.
అవును.
ఓన్లీ మనకు మనం ఎక్కడెక్కడికి ఎక్కడ ఎగ్జిట్ నెంబర్ ఏమిటి, ఎక్కడ దిగుతాము, అర కిలోమీటర్ 2 కిలోమీటర్ల నుంచి మొదలు హెచ్చరిస్తుంటాయి. అట్లాంటిది ఇప్పుడు మనం స్పీడ్ గా పోయే అవకాశం ఉన్న దానిలో కూడా ఈ వీటి వల్ల కూడా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. అన్నిటికంటే పెద్దగా ఏంటంటే అవినీతిలో పూర్తిగా పాలక వర్గం అవినీతి ఉన్నది. పాలక వర్గానికి అవినీతి నేర్పేది ఏంటంటే ఎక్కడ వేలు వంకర పెడితే వెన్న వస్తుంది అనేది అధికారులు తిష్ట వేసుకున్న కూర్చున్న అధికారులు కూడా ఉన్నారు. నేను స్పష్టంగా చెప్తున్నా, 1/3 సిబ్బందిని ఈ జిహెచ్ఎంసీ నుంచి ఇతర మున్సిపాలిటీస్ పంపాలంటున్నాను. ఇతర మున్సిపాలిటీస్ నుంచి ఇక్కడికి పంపవచ్చు. అదే ఇప్పుడు వాళ్ళ మధ్యన తగాదాలు ఎప్పుడు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటుంటే ఆ దొంగల మధ్య తగాదా వచ్చినప్పుడు ఇటువంటి బాగా బయటపడతాయి. నేను గతంలో మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పారు, మమ్మల్ని హైదరాబాద్ లో రానివ్వలేదు సార్, పక్క పక్క వేరే కార్పొరేషన్లో వాళ్ళు కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఆ కార్పొరేషన్లకు దీనికి సంబంధం లేదని చెప్పి ఇప్పుడు మీరు దేవాదాయ శాఖ ఉంది అనుకుంటే రాష్ట్రం అంతా వాళ్ళ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా.
అవును సార్. సార్
జిహెచ్ఎంసీ మాత్రం ఒక పెద్ద అవకాశాలు గనిగ పెట్టుకొని అవినీతి గనిగ పెట్టుకొని ఇక్కడి నుంచి బయటకు చేస్తే బయటకు లోపల రారు.
సార్ ఇక్కడ సార్ మరో విషయం కూడా మాట్లాడుకోవాలి. సినిమా రంగానికి సంబంధించి, థియేటర్ల గుత్తాధిపత్యానికి సంబంధించి మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం. అప్పుడు కూడా ఆ నలుగురు అంటూ కూడా కొన్ని మాటలు వినబడ్డాయి. అలాగే యాజ్ it is ఇప్పుడు ఈ అవుట్డోర్ మీడియా రంగంలో కూడా జిహెచ్ఎంసీకి సంబంధించి ఒక నలుగురు చేతిలో మాత్రమే ఇవన్నీ కూడా నడుస్తున్నాయి సార్. దీన్ని ఎలా చూడాలంటారు?
ఆ నలుగురితో ఆ ఇద్దరు కూడా వస్తుంది రమణ గారు.
అవునండి,
ఆ నలుగురితో ఆ ఇద్దరు ఇప్పుడు మనం మాట్లాడుకున్న రెండు సంస్థల పేర్లు కూడా వస్తున్నాయి కదా, ఆ ఇద్దరు అని వస్తుంది.
అవును అవునండి, అవును. Yes sir.
అంటే అంతిమంగా పరిష్కారం అయిపోతుంది. ఎందుకంటే సమస్య వర్ణన అందరం చేస్తున్నా. పరిష్కారం అయిపోవాలంటే ఇవాళ అడ్వర్టైజ్మెంట్ల రూపంలో జిహెచ్ఎంసీకి ఎంత వస్తుంది ఆదాయం, దాన్ని జిహెచ్ఎంసీ బయట పెట్టాలి, ప్రజల ముందు పెట్టాలి. అట్లాగే వాళ్లకు అంటే ఒక్కొక్క అడ్వర్టైజ్మెంట్ బోర్డుకు చేసుకుంటే మనం ఎవరైనా వినియోగదారులు పట్టుకోవచ్చు కదా. ఏదైనా సరే ఒక అడ్వర్టైజ్మెంట్ మన హోర్డింగ్ పట్టుకుంటే ఎంత 2 లక్షలు వసూలు చేస్తున్నాం అనుకోండి, వీళ్ళు ఇచ్చేది ఎంత, వాళ్ళు తీసుకునేది ఎంత చూస్తే ఎంత ఆదాయానికి గండి కొడుతుంది అనే దాని మీద ఒక కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఇప్పటికే సర్వే చేస్తున్నాయి. ఇదేమో స్వచ్ఛంద సంస్థ దేవుడి పరిధి చిన్నది కనుక ప్రభుత్వమే దీని మీద ఎంక్వైరీ జరపాలని కోరుతున్నాను. ఎందుకంటే అవినీతి ఎంక్వైరీలో ప్రభుత్వమే ఎంక్వైరీ జరపాలి.
అవును అవును.
ఇంతమంది ఉన్నారు, 219 మంది.